A P history Rafi sir book chapter thirteen Telugu చోళులు పన్నెండవ శతాబ్ది. విక్రమసింహపురి నామాంతరం కల నెల్లూరుని పాలించిన చోళులనే తెలుగు చోళులు అంటారు. మూల పురుషుడు బిజ్జనుడు. ఇతను కళ్యాణి చాళుక్య మొదటి సోమేశ్వరుడి వద్ద సామంతుడిగా ఉండి తంజావూరు చోళులలో చివరి తరానికి చెందిన రాజరాజ చోళుడిని గద్వాల లేదా ఊడూరు వద్ద ఓడించాడు. దీంతో ముచ్చటపడిన కళ్యాణి చాళుక్య ఆరవ విక్రమాదిత్యుడు పాకనాడుకి రాజుగా నియమించాడు. అంటే తెలుగు చోళులు తొలుత కళ్యాణి లేదా పశ్చిమ చాళుక్యులకు సామంతులన్న విషయాన్ని ఖాయం చేసుకోండి. పాకనాడుకు రాజధాని నెల్లూరు కాగా ఉపరాజధాని తమిళనాడులోని కంచి. తెలుగు చోళుల్లో మనకు తెలిసిన మేరకు మొదటి రాజు నల్లసిద్ధి, ఇతని తమ్ముడు తమ్ముసిద్ధి. నల్లసిద్ధి భార్య నోంగమ తిరుప్ప వైభవం శ్రీకాళహస్తికి దానాలు చేసింది. తమ్ముసిద్ధి కుమారుడు తిక్క భూపతి లేదా చోడ తిక్కన. ఇతను హోయసాలులు లేదా కర్ణాటకలోని ద్వారసముద్రం పాలకులను పాండ్యులను కూడా ఓడించి తంజావూరు చోళ మూడో రాజ రాజేంద్రుని సింహాసనంపై కూర్చోబెట్టి చోళ స్థాపనాచార్య బిరుదం పొందాడు. బాగా బాగా గుర్తుంచుకోండి, మన చోడ తిక్కన చోళ స్థాపనాచార్య బిరుదు పొందాడు. అభినవ భోజ బిరుదులను కూడా చోడ తిక్కన పొందాడు. ఇవి కవి తిక్కన తండ్రి కొమ్మన, పెద్ద తండ్రి సిద్ధనలు చోడ తిక్కన ఆస్థానంలో పనిచేశారు. ఇక కవి తిక్కన తండ్రి కొమ్మన, పెద్ద తండ్రి సిద్ధనలు కూడా చోడ తిక్కన ఆస్థానంలో పనిచేశారు. సిద్ధన దండాధిపతిగా పనిచేశాడు కనుక సిద్ధనకు స్థాపిత సూర్యవంశాధిపతి అనే బిరుదులు ఉన్నది. మనుమసిద్ధి నెల్లూరు తెలుగు చోళులలో మనుమసిద్ధి గొప్పరాజు. ఇతను చోడ తిక్కనికి తనయుడు. మనుమసిద్ధి రాజు కాగానే రెండు ఉపద్రవాలను ఎదుర్కోవలసి వచ్చింది. ఒకటి అక్కన్న బయ్యన్న అనే దాయాదులతో పోరు. రెండు కనిగిరి సీమ ఎర్రగడ్డి ఎర్రగడ్డపాడుకి చెందిన కాటమరాజు స్వతంత్రించడం. వీరిరువురిని మనుమసిద్ధి కాకతీయ గణపతి దేవుని సహకారంతో ఓడించారు. మనుమసిద్ధి తరపున వరంగల్ రాజ్యానికి రాయబారిగా వెళ్ళి గణపతి దేవుడిని సహకారం సహకరించమని కోరినది తిక్కన. గణపతి దేవుడు తమకు సహకరించినందుననే మనుమసిద్ధి గణపతికి మోటుపల్లి వాడరేవుని రాసిచ్చాడు. మోటుపల్లికి ఉన్న మరో పేరు దేశీయ కొండాపురం. ఈ మోటుపల్లి ప్రకాశం జిల్లా చీరాల చీరాల సమీపాన నేటికి ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృత్తాంతం గురించి చెప్పిన గ్రంథాలు రెండు ఉన్నాయి. అవి ఒకటి కాసే సర్వప్ప రాసిన సిద్ధేశ్వర చరిత్ర, రెండు కూచిమంచి జగ్గకవి రాసిన సోమదయ రాజీయం.
కవి తిక్కన నెల్లూరు తెలుగు చోళుల చేత అత్యంత గౌరవాభిమానాలు పొందిన కవి తిక్కన సోమయాజి. తిక్కన కవే మాత్రమే కాదు, మనుమసిద్ధికి మంత్రి కూడా. కనుకనే మనుమసిద్ధి తరపున కాకతీయ గణపతి మంత్రి మంత్రి కూడా. కనుకనే మనుమసిద్ధి తరపున కాకతీయ గణపతి దేవుని వద్దకు రాయి రాయబారిగా వెళ్ళడం జరిగింది. అంతేకాదు, కవి తిక్కన పల్లవికి కవి తిక్కన పల్లకిని గణపతి దేవుడు మోశాడు. ఇవి కవి తిక్కన నిర్వ కవి తిక్కన నిర్వచనోత్తర రామాయణం రాసి మనుమసిద్ధికి అంకితం ఇచ్చారు. తిక్కన మరో రచన మహాభారతం. తెలుగులో రాయబడిన తొలి గ్రంథం ఇది. వేంగి చాళుక్య రాజరాజ నరేంద్రుడి కాలంలో నన్నయ్య, నారాయణ భట్టులు కలిసి మహాభారతంలోని ఆది సభ పర్వాలను పూర్తిగా తెనుగు తెలుగీకరించి అరణ్య పర్వంలో కొంత వదిలివేశారు. కాగా తిక్కన అరణ్య పర్వం జోలికి పోకుండా మిగిలిన పదిహేను పర్వాలను తెలుగీకరించాడు. నెల్లూరు పెన్నానది ఒడ్డున గల రంగనాథస్వామి ఆలయం వద్ద తిక్కన యజ్ఞం యజ్ఞం చేసి సోమయాజి అయి ఆ గుడి ప్రాంగణంలో మహాభారత అనువాదం చేశారు. తిక్కనకు కవి బ్రహ్మ అనే బిరుదం కూడా ఉంది. ఇక కాకతీయుల వద్ద గల కేతన దండి రాసిన దశకుమార చరిత్రను తెలుగులోకి మార్చి దానిని పద్య రూపేణ మన తిక్కనికి అంకితం ఇచ్చాడు. తెలుగు చోళ రాజ్యం పతనం. మదురై తమిళనాడుని ఏలిన పాండ్యరాజుల చేతిలో తెలుగు రా చోళులు పతనం అయ్యారు. పాండ్యరాజు జటావర్మ వీర సుందర పాండ్యుడు నెల్లూరు సీమపై దండయాత్ర చేశాడు. దీనికి కారణం తెలుగు చోళులు కాకతీయుల సహాయం అర్థించడం. అయితే జటావర్ముడికి ఏమి బాధ అని మీరు అనుకోవచ్చు. గతంలో తెలుగు చోళులకి సహకరించిన గణపతి సేన నెల్లూరు నుంచి తమిళనాడుపై పడింది. అక్కడ తంజావూరు కొరకు పాండ్యులు చోళులు ఘర్షణ పడుతున్నారు. మన గణపతి సేన తమిళనాడుపై దండెత్తి తంజావూరులోని చాలా రాజ్యాన్ని ఆక్రమించుకుంది. ఇది జటావర్ముడికి కోపం. తాము ఆక్రమించాల్సిన తంజావూరు, కంచి ప్రాంతాలను ఎక్కడో సుదూరాన గల కాకతీయులు వచ్చి ఆక్రమించడాన్ని పాండ్యులు జటావర్మ జీర్ణించలేకపోయాడు. కనుక కాకతీయులను నెల్లూరు వరకు పిలపి పిలిపించిన మనుమసిద్ధిపై కక్ష కట్టి నెల్లూరుపై దండయాత్ర చేసి మనుమసిద్ధిని ముడుగూరు యుద్ధంలో ఓడించాడు. అంతేకాదు, నెల్లూరుని ఆక్రమించి దొరికిన తెలుగు సైనికులను చంపి వారి రక్తంతో వీరాభిషేకం చేసుకున్నాడు. అంతేకాదు, గణపతిని రెచ్చగొట్టాడు. ఫలితంగా గణపతి దేవుడు వరంగల్ నుండి సైన్యంతో నెల్లూరు వెళ్ళి జటావర్మ వీరసుందర పాండ్యు పాండ్యుడితో ఘర్షణకు దిగాడు. ఇరువురికి పన్నెండు వందల అరవై రెండు అరవై మూడులో ముత్తుకూరు యుద్ధం జరిగింది. ఇందులో జటావర్ముడు గణపతిని చంపేశాడు. అనంతరం చాలా కాలం తర్వాత రుద్రమదేవి నెల్లూరుని ఆడిదం మల్లు అనే సేనాని సహకారంతో గెలిచి కాకతీయ రాజ్యంలో కలిపివేసింది. దాంతో నెల్లూరు సీమ కాకతీయ రాజ్యంలో భాగం అయింది. రాజకీయ ప్రాధాన్యం కోల్పోయింది. గమనిక: తెలుగు చోళులలో మనకు ఎక్కువగా అడగదగ్గ అంశం మనుమసిద్ధి మరియు తిక్కన గురించి. ఈ దిశగా చదవండి. మిగిలిన అంశాలను కూడా నిర్లక్ష్యం చేయకండి.